ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. యోబు జీవితం నుండి జీవిత పాఠాలు నేర్చుకుంటూ ఉన్నాం. ఈరోజు be wise, turn from evil and fear of God అనే అంశాన్ని, తెలివిగా ఉండండి, చెడు నుండి తిరగండి మరియు దేవునికి భయపడండి అనే అంశాన్ని యోబు గ్రంథము ద్వారా మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాను. యోబు జీవితంలో జ్ఞానిగా ఉన్నాడు. దుష్టాన్ని విడిచి దేవునికి భయపడ్డాడు. అందుకనే యోబు గ్రంథము ఒకటి ఒకటిలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఊజు దేశమునందు యోబు అని ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడని అద్భుతంగా వ్రాయబడి ఉన్నది. యోబు నిజమైన జ్ఞాని అని చూపించాడు. ఇది బౌద్ధిక విద్య కాదు, కానీ ధనత్వం కాదు, గాని దేవునికి భయపడి దుష్టాన్ని విడిచిపెట్టడం అనేది నిజమైన జ్ఞానముగా దేవుడు చూపిస్తూ ఉన్నాడు. ఇదే దేవుని యందు భయపడ్డాం. ఎవరైతే న్యాయముగా జీవిస్తారో, ఎవరైతే నీతిమంతులుగా ఉంటారో, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, చెడుతనను విసర్జించిన ఉంటారో వారు జ్ఞానివంతులు, జ్ఞానవంతులు అని దేవుడు చూపిస్తూ ఉన్నాడు. రండి, ఏడు ప్రధానమైన అంశాల ద్వారా మన జీవితానికి ఈ మాటలు అన్వయించుకోవడానికి సిద్ధపడదాం. మొదటిది, జ్ఞానానికి మూలం దేవుని భయం. యెహోవాయే యెహోవాయే భయపడుటయే జ్ఞానమనియు యోబు గ్రంథము ఇరవై ఎనిమిది ఎనిమిదిలో అద్భుతంగా వ్రాయబడి ఉంది. రెండవది, దుష్టాన్ని ద్వేషించాలి. పాపాన్ని, మనము చెడుతనాన్ని ద్వేషించాలి. జ్ఞాని వ్యక్తి చెడు పనులను దూరంగా చేసుకుంటూ ఉంటాడు. కీర్తన నూట కీర్తన ముప్పై నాలుగు పద్నాలుగులో ఉన్న మాటను మనం చదివితే, కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానము వెతికి దాని వెంటాడుము అని అద్భుతంగా దేవుడు వాక్యం ద్వారా చూపిస్తూ ఉన్నాడు. మూడవది, జ్ఞానం అంటే కేవలం తెలివి కాదు, ఒక జీవిత విధానం, లైఫ్ స్టైల్, లైఫ్ ప్యాటర్న్ అనే మాటలు మనం చదువుకోవచ్చు. చదువుకున్నవారు లేదా చదువు లేని చదువు లేని వారు ఇద్దరూ కూడా దేవుని యందు భయపడితే వారు నిజమైన జ్ఞానిగా చెప్పబడతారు. నాలుగవది, దేవుని భయం జీవనానికి రక్షణగా ఉంటుంది. సామెతలు పద్నాలుగు ఇరవై ఏడులో ఉన్న మాటను చదివితే దేవుని భయము వలన మన పాపములో పడక తప్పించుకుంటాము అనే భావన మనకి కలి దేవుడు కల్పిస్తూ ఉన్నాడు. ఐదవది, చెడుతనాన్ని విడిచిపెట్టడం ఆశీర్వాదానికి దారిగా చూపిస్తూ ఉన్నాడు. యోబు చెడుతనాన్ని విడిచి భక్తిగా నడిచాడు. దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. యోబు నలభై రెండు పదిలో మాట. ఆరవది, జ్ఞానం ఇతరులకు మార్గదర్శకంగా అవుతుంది. జ్ఞానిగా జీవించిన వాడు తన కుటుంబానికి, సంఘానికి ఆదర్శవంతముడవుతాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదహారో వచనం చదివితే జ్ఞానులు ఇతరులకి మార్గదర్శకంగా ఉంటారు. ఏడవది, దేవునికి భయం. దేవుని భయం వినయానికి దారితీస్తుంది. అందుకే యోబు చివరగా దేవుని మహిమను ఒప్పుకున్నాడు. యోబు నలభై రెండు ఆరులో మాట. అందుకే వినయ విధేతలు కలిగి దేవుని ఇద్దరు భయమును భక్తిని చూపించాడు యోబు. అందుకనే దేవుడు యోబుని దీవించాడు. దేవుడు ముగింపుగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. జ్ఞానం అనేది పుస్తకాల్లో మాత్రమే కాదు, దేవుని భయములో ఉన్నదని మనం తెలుసుకోవాలి. నిజమైన జ్ఞాని అనేవాడు చెడును ద్వేషించి, చెడుతనమును ద్వేషించి దేవుని ఆజ్ఞలను పాటించేవాడిగా ఉంటాడు. యోబులాగే మనము దేవునికి భయపడి చెడుతనాన్ని విడిచిపెడితే దేవుడు మన జీవితాలని ఆశీర్వదిస్తాడని ఈ ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. జ్ఞానిగా జీవిద్దాం, చెడుతనాన్ని విడిచి దేవునికి భయపడదాం. అట్టి రీతిలో దేవుడు మనల్ని నడిపించేలాగున ప్రార్థన చేసుకుందాం. యోబు జీవితంలో దేవుడు ఏ విధంగా ఆయన పాపాన్ని వదిలిపెట్టి నీతిమంతుడిగా, న్యాయమంతుడిగా ఉన్నాడో, దేవుడు వారిని దీవించాడో, మనము కూడా అతని నిర్దోషతత్వం, అతని యథార్థతత్వం, దేవునికి భయపడే విధానం అతన్ని దీవించింది రెండింతల ఆశీర్వాదంతో. మనం కూడా రెండింతల ఆశీర్వాదంతో దీవించబడాలంటే దేవుని ఎదుట పాపాన్ని వదిలిపెట్టి భయము భక్తి కలిగి దేవుని ఎదుట జీవిద్దామా? ప్రార్థన చేసుకుందాం.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.